సో చాలా రోజుల తర్వాత Varshitha వాళ్ళ ఇంటికి వచ్చినాం అనమాట.
హాయ్ అన్నా.
సరే పోనీ, ఏడవకు దా, ఏడవకు దా, దా పోనీ దా దా దా
అవసరం లే. నువ్వు ఇంకోసారి పిలిచినా అనుకో, చూడు, కుక్క అయిపోయి రెండు గుద్దులకు సస్సోలు.
దా దా దా. అమ్ము
ఆ అరగుద్దు కూడా వేస్ట్ అవుతుంది.
నాకైతే తెలియదు, నువ్వైతే బిల్లు కట్టాలన్నమాట, ముందే చెప్పేసి నాకైతే తెలియదు.
ఏ, ఎందుకు తీసుకొచ్చినా మళ్ళా?
ఎంత ఏ మాటకా మాట, Varshitha అయితే చాలా మంచిది అనమాట. అంటే మనకి అన్నకి ఉండాలా చెల్లె అంటే సేమ్ ఎగ్జాంపుల్ Varshitha అనమాట.
తను నా చెల్లెలు మాత్రమే కాదు, నా ప్రాణం.
మా అన్న నాకు బంగారం.
హాయ్ అక్క. అరే
అది చాలా వరస్ట్ అంటే ఇక గుర్తుండిపోతుంది నాకు అలాంటివి.
ఎట్లా తెలుసా, ఇట్లా డోర్ ఎవరైనా డోర్ ఇట్లా నాక్ చేస్తే ఉమ్మా ఎవరు వచ్చిండ్రు, పోలీసులు వచ్చిందా లేదంటే ప్రెస్ వాళ్ళు వచ్చిందా అంత భయంతో ఉండిపోయినా ఇంట్లోనే.
అంత భయంతో ఉండిపోయినాయి. ఇంకోటి అన్న కూడా లేకుండా టైంకి.
అన్న కూడా లేకుండా ఇంకా Team అంటే మీరు కూడా ఎవరు లేరు.
అవును, మేము లేము అప్పుడు. అంటే అన్న కూడా బాధపడ్డాడు అక్క ఫస్ట్లో, అంటే వీడియోస్కి రాకుండా చేయడం వల్ల అన్న కూడా చాలా బాధపడ్డాడు. అంటే వీళ్ళు ఏమైపోతారు అని చెప్పి.
అదే అందరు లైఫ్ ఏం కావాలా.
3 2 1 start.
I'm back తగ్గే. So guys, I'm back తగ్గేలే.
Range ఇది పుష్ప గాడి range.
So hey guys, welcome back to our channel Anil Michael 11. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో చాలా రోజుల తర్వాత Varshitha వాళ్ళ ఇంటికి వచ్చినాం అనమాట. అండ్ నేను రాగానే కుక్క గుర్తుపట్టి అరుస్తున్నాను అనమాట.
దరిద్రుడా, కడుపు అన్నం తిన్నావా గడ్డి తిన్నావా?
సో గైస్, ఇంకోటి ఏంటంటే, సో Varshitha వీడియోలోకి ఎందుకు వస్తలే అంటే చిన్న కంటెంట్ వాళ్ళ ఇష్యూ అయింది కదా, సో అందుకే వస్తలేదు అనమాట. సో ఈరోజు అయితే Varshithani తీసుకొని వెళ్ళి ఇష్టం వచ్చింది తినిపించి అన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాం అనమాట. మన Team అందరినీ కల్పిద్దాం. సో ఇట్లా ఫీల్ అయితే తెలియదు. అండ్ మీరు Varshitha Varshitha comment వేసి కదా, అందుకే తీసుకొచ్చాను అనమాట. సో ఇట్లా టైం వేస్ట్ చేయకుండా Varshitha వచ్చిన తర్వాత కెమెరా చేస్తా. Bye.
5 minutes later.
So guys, finally Varshitha అయితే వచ్చేసింది అనమాట.
హాయ్ అన్నా.
అయితే కలిసినాం అనమాట.
నేను వచ్చేసిన మళ్ళీ ఛానల్కి వచ్చిన ఫోన్ చేసా, ఫోన్ ఎత్తు ఫస్ట్.
అసలు ఒక్కసారి గుర్తుకొచ్చినాం మేము.
అది నేర్చుకో ఫస్ట్, అది నేర్చుకో.
అసలు ఫోన్ కాదు కదా, మెసేజ్ కూడా చేయదు అనమాట. సో అంత బిజీ అనమాట.
సో గైస్, కావాలంటే నా ఇన్స్టాగ్రామ్కి మీకు స్క్రీన్ రికార్డ్ పెట్టి ఇలా వీడియోలో ప్లే చేస్తా, రోజు మెసేజ్ చేస్తాడు. ఆయన పెడితే కూడా ఏమో ఎమోజీస్ పెడతాడు.
అవును కదా సార్, మేము మెసేజ్ చేసినప్పుడు నార్మల్గా చూసినప్పుడు రిప్లై ఇస్తాను అనమాట.
ఇవి చూడనప్పుడు ఏ ఫోన్ పోవారు మనకెందుకు అయినా చూసినా కూడా ఏ ఛీ, మన టీమే కాదు అట్లా మర్చిపోయి.
చూడనప్పుడు అంటే అంటే షూట్లో బిజీ ఉంటాయి కదా, షూట్లో బిజీ.
షూట్లో నువ్వు కూడా బిజీ ఉంటావు అయ్యా. అసలు 1 మంత్ నుంచి షూట్ చేసిండ్రా అయ్యా.
అయ్యా ఎందుకు చేయలే?
1 మంత్ నుంచి
వీడియోలు వస్తున్నాయి గైస్, మీకైతే డైలీ వీడియోలు వస్తున్నాయా లేదా?
గైస్ మీకు అయితే రోజు వీడియోలు వస్తారే లేవా చెప్పండి, కామెంట్ వెంటనే. 1 మంత్ నుంచి మీకు వీడియోలు రాకపోతే Varshitha అంతే.
సో గైస్ Varshitha ఎంతమంది మిస్ అయ్యారో కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. బాధపడుతూ సబ్స్క్రైబర్స్ వస్తలే వాళ్ళు అందరు కమెంట్ చేసినందుకే ఇప్పుడు నేను ఇంటికి వచ్చిన.
అది నువ్వు చెప్పొద్దు, వాళ్ళు చెప్పాలా.
వాళ్ళు చెప్పారు కాబట్టి కదా నీ దగ్గరకు వచ్చిన.
నాకు చెప్పాలి, నీకు చెప్పొద్దు.
నాకు చెప్తారు ఎందుకంటే నేను వీడియో నాకు ఛానల్ ఉంది కాబట్టి Varshitha తీసుకురాను అంటే సో Varshitha వీడియోలు పెట్టాను Varshitha.
నీకెందుకు చెప్తా, నాకు చెప్పాలి కదా. నాకు ఇన్స్టాగ్రామ్ ID ఉంది కాబట్టి ఎవ్వరు మెసేజ్ చేస్తలే మళ్ళా.
సో ఇప్పుడు అన్నీ కాదు Varshitha, ఎందుకు వచ్చినా అంటే నీకు ఇష్టం వచ్చింది తినిపిస్తా. ఏం కావాలి చెప్పు.
బిర్యానీ
బిర్యానీ చెప్పు. నిజంగా బిర్యానీ తిన్నావా?
వద్దు, ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమ్.
ఇవన్నీ ఏమొద్దన్నా, నువ్వు ఉంటే చాలు, నువ్వు ఉంటే చాలు, ఇవన్నీ ఉంటే చాలు, ఇవన్నీ ఉంటే చాలు, ఇవన్నీ ఉంటే చాలు.
అరే చిన్న చిన్న అడుగుతారు వీళ్ళందరూ. సెంటిమెంట్తో మెల్ల సెంటిమెంట్తో కొడతారు అన్నమాట వీళ్ళు. ఐస్ క్రీమ్ అది బిర్యానీ ఏదో ఒకటి ఐస్ క్రీమ్. సో గైస్ మనమైతే ఐస్ క్రీమ్ స్కూప్స్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తిన్న తర్వాత అన్నం కానీ మీదకి వెళ్తున్నాం.
ఐస్ క్రీమ్ అయినా చిన్నది అనుకున్నా నేను పెద్ద బొక్క పెడతా. ఓకే
నువ్వు ఎంత పెద్ద పెట్టినా నీకు నాకైతే ఇంతనే అది.
ఇంతనేనా? రాడు ఆయనకి ఇంతనే అంట గాయస్, చూడండి.
సో గైస్ సరే అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ నువ్వు ఐస్ క్రీమ్ తిను. ఐస్ క్రీమ్ తర్వాత అన్నం కల్పిద్దాం, అన్నం కల్పిస్తాం, అక్కనే కల్పిస్తాం, అక్కనే కల్పిస్తాం, మా టీం మన టీంని కల్పిద్దాం.
నాన్ సెన్స్. మా టీం, మా టీం, మా టీం, మన టీం.
మన టీం మనం అందరం కలిసి కొంచెం టైం స్పెండ్ చేద్దాం అన్నమాట. So let's go. So guys finally scoops దగ్గర అయితే వచ్చేసాం అనమాట.
చూడండి గైస్, నేను ఎంత బొక్క పెట్టిన అంట, ఆయనకి ఇంతనే అంట చూడండి.
నువ్వు ఎంత కొన్నా నాకు ఇంతనే అనిపిస్తుంది, ఎందుకంటే నువ్వు ఎక్కువ తినవు నాకు తెలుసు. హాయ్ బ్రో,
తిని చూపిస్తా, తిని చూపిస్తా. అన్న ఏమో కానీ కాదు, ప్యాక్ చేయాలి,
నువ్వు మనిషివా మానవ మృగానివిరా?
కవర్లో ప్యాక్ చేయి.
ప్యాక్ చేయన్న నేను.
ఎందుకు బయట పోయి అమ్ముకుంటావా?
అవునా?
ఆడలతో వస్తే ఇదే బాధ అనమాట, చాలా కష్టం అయిపోతుంది. వీళ్ళు వెళ్ళి తీసుకోవాలా, ఇంత లేడీ ఏదు
అబ్బో
వెళ్ళి తీసుకో, ఏదైనా తీసుకో. ఒకటి ఇస్తాను, అలాంటి నువ్వు ఇస్తాను, నీకే తిననీకే, నీకే నీకు తిననీకే.
పోయింది, పోరి పోయింది.
ఎవరు పోయా
అదే అర్థమైంది కదా,
అరే ఎట్లున్నాయి ఎవరైనా ఎందుకు యూనివర్సా ఒక్కసారి కూడా గుర్తురాలే అని చెప్పు. ఇంకేం కావాలి అన్నకు ఫోన్ చేసినా నిన్న నాకు ఒకసారి కాల్ చేసినా
చేసిన వందసారి చేసిన, నీకు చేసిన, నీకు చెయ్యని ఫోన్ అన్నకు చేసిన నేను.
ఇమ్రాన్ అన్నకి
అర్థమవుతుందా? మీరే ఎత్తుతలే ఫోన్, మేము చేయాలి, మీరు గొప్ప వాళ్ళు అవుతారు కదా.
ఏంటి చెప్పు చెప్పి బాధ
అంటే గుర్తుతాను మీకు,
గుర్తు కావా?
ఏడ గుర్తుకొస్తాను నేను ఫోన్ ఎన్ని చేసిన అంటే.
బా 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 బాయ్ ఆస్కర్ వాడు యాక్టింగ్ నాకైతే తక్కువ.
నువ్వు అబ్బా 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 నాకు పైసలు లేవిడా, ఒక్క రూపాయి కూడా.
మన
దగ్గర నోట్లు ఉన్నాయని చిల్లర లేవు, చిల్లర వేద్దాం అనుకుంటున్నాడు.
ఇప్పుడు ఐస్ క్రీమ్ తిన్న పైసలు కొడతారు చూద్దాం. అరే ఉడికిపోనీకి రెడీగా ఉండు, రెడీ బండి దీనికి రెడీగా ఉండు బ్రో. పట్టుకోమని పైసలు తీసుకునేదాకా. అయ్యే ఎడిపోతున్నావు? అయ్యే నా ఈరోజు అన్నా పట్టుకోనా పట్టుకోనా పట్టుకో దావస్తా. సరే తప్పకుండా దొంగ మన బయట అరిస్తే దొంగ
నువ్వు అన్న ఆడపిల్లని అనుకుంటే మీ మీద కేసు వేస్తా నేను.
ఒక పని చేయి, ఇవన్నీ తూసి వెళ్ళిపో, వదిలేస్తారు ఐస్ క్రీమ్ తిన్నందుకు.
ఏమైనా పని మనిషి అనుకుంటున్నావా?
మరి పైసలు కట్టు.
ఏంటన్నా పోలీసులు ఫోన్ చేస్తాను.
మరి ఎందుకు ఎవరు తినమన్నా నేను కాదు.
వాళ్ళు ఎందుకు మా ఇంటికాడ తీసుకొచ్చినావు?
నేను ఏదో నార్మల్గా వస్తావు కదా. వెళ్ళిపో, ఓన్కి తినకు పో.
ఇంకో ఎందుకు పిలిచినావు, ఎందుకు పిలిచినావు అనిపిస్తుంది.
అమ్మా పో,
అలిగావా చిట్టి చిలక, దిగవా నేల వంక.
నేను తింటా పో. నేను
నీ ఇష్టం అన్న ఫోన్ విన్నాం. ఇంకా ఎవరు ఇచ్చిందంటే Anil అన్న అమ్మే మనకు
సరే పోనీ, ఏడవద్దా ఏడవద్దా దా పోనీ దా దా దా
అవసరంలే. ఇంకోసారి పిలిచినా అనుకో చూడు, పై రెండు గుద్దులకు సస్సోలు ఆ అరగుద్దు కూడా వేస్ట్ అవుతుంది.
దా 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 అమ్ము
కొందరాడాళ్ళు తేనె కత్తులు మన మగ.
దా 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 పోనీ దా ఏడవద్దా దా. చూడండి మెల్లగా వస్తుంది అనమాట, ఐస్ క్రీమ్ దగ్గరికి వస్తుంది.
మేము రాను.
రావస్తా నేను ఏమంటలేదా? అట్లుంది పరిస్థితి. పైసలు కట్టరు, ఐస్ క్రీమ్ కావాలంటారు.
ఇప్పుడు మెల్ల తెస్తుండు వీడియో కోసమైనా చెల్లంట.
మెల్లగా మంచిగా మళ్ళీ మళ్ళీ తీసుకో. ఇగో
చూడండి guys, నా చేతి ఎట్లా పెడుతున్నా, వద్దంటే కూడా చేతి పెట్టి తిను తిను అంటుంది.
తిను, తినమంటే పైసలు కట్టి తిను, పైసలు కట్టి తిను.
నువ్వే తిను, నువ్వే తిను.
తిను ఫస్టా వద్దు నాకు.
మా ఇంటికి నుంచి మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారు?
ఏదో పోనీ బాబా అని వచ్చి పిలిచి చెప్తే మాటలు మంచి రావాలా, అర్థమైందా?
ఒకసారి తీసుకో అనుకో, మారడం నాకు తక్కువ.
తిను
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
బాబా బా వస్తుంది ice cream danger. So guys తిట్టకండి, జస్ట్ ఇది కామెడీ కోసం అనమాట. Super super.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక, నాశనం అయిపోతావురా నువ్వు.
సో గైస్ లాస్ట్ తింటుంది అనమాట, తింటుంది.
ఫోన్ కింద అయిపోయింది.
అంతా తిట్టిన తర్వాత కూడా మళ్ళీ తింటుంది అంటే అర్థం చేసుకుంది. అట్లుంటుంది పరిస్థితి. మెల్ల కెమెరా ఆఫ్ చేసిన మెల్ల పట్టుకొని తింటుంది. స్పూన్ తెచ్చుకొని ఇక స్పూన్ కింద పడేసుకుంటుంది. కానీ ఎంత ఏ మాటకా మాట Varshitha అయితే చాలా మంచిది అనమాట. అంటే మనకి అన్నకి ఉండాలా చెల్లె అంటే సేమ్ ఎగ్జాంపుల్ Varshitha అనమాట.
తను నా చెల్లెలు మాత్రమే కాదు, నా ప్రాణం.
నీవేలే నీ బొమ్మ.
ఇట్లా ఏంటో చూడండి. హై. నేనైతే వీటి బిల్లు కట్టాను, నా తెలియదు.
అనుకో ఎవరు కట్టమని కూడా
నువ్వే కట్టుకోవాలా గైస్? చూసి మీరు ఒకటి తిన్నారు ఐస్ క్రీమ్.
మంచిది గాయస్. ఏ పన్ ఏం లేక
ఫోన్ తిను, ఎడవకి ఎడవకి తిను. నాకైతే తెలియదు, నువ్వైతే బిల్లు కట్టాలన్నమాట. ముందే చెప్పేసి నాకైతే తెలియదు.
ఎందుకు తీసుకొచ్చినా మళ్ళా? నువ్వే తీసుకొచ్చినావు, కొట్టా మళ్ళా.
నేను నీకు బిల్లు, నువ్వు తిన్నావు ఐస్ క్రీమ్, నేను కడతాను బిల్లు.
మరి ఇంటికాడ నుంచి తీసుకొచ్చిన బిర్యానీ తింటావా అన్న?
నీ ఐస్ క్రీమ్ అడగాలి పెద్ద, నీ ఐస్ క్రీమ్ అడగాలా? నీ ఐస్ క్రీమ్ అడగాలా? మళ్ళీ నీ ఐస్ క్రీమ్ అడగాలా?
ఇంకో చూడు సీరియస్ అయిపోతా నీళ్ళలో చూడు మళ్ళా చంపుతా.
మళ్ళీ ఐస్ క్రీమ్ అడేస్తాము నేను చూడండి ఐస్ క్రీమ్.
మరి ఎందుకు తీసుకొచ్చినా? ఇంటికాడ నుంచి నన్ను బిల్లు కట్ట బిల్లు కట్టాని ఎందుకు తీసుకొచ్చినా మళ్ళా?
అంత సీరియస్ అవుతున్నా ఆయన. అచ్చా తిను పోనీ ఏడోకి. మరి ఐస్ క్రీమ్ కింద పడేస్తావా Varshitha? మరి ఐస్ క్రీమ్ కింద పడేస్తావా Varshitha?
ఎందుకన్నా అవసరమా? ఫస్ట్ నేను తినిపిస్తా కదా. మా అన్న నాకు బంగారం
ఫైనల్లీ ఫస్ట్ అయితే ఐస్ క్రీమ్ తినేసింది.
పెద్ద బొక్క పెడతాం అనుకునే ఇంతనంట గైస్, ఇంతనే చూడు.
సరే టైం వేసి చేయకుండా అన్న దగ్గరికి అయితే వెళ్దాం. అన్న రియాక్షన్
ఇప్పుడైతే నాకు బిర్యానీ తినిపించాలా?
బిర్యానీ తినిపిస్తా.
ఎప్పుడు?
నువ్వు ఎప్పుడు అంటే అప్పుడు.
సరే ఇప్పుడు నడవాలి.
నిజంగానా? మళ్ళీ అది కొంచెం తినను అని చెప్పి ఇక్కడ ఐస్ క్రీమ్ లేక పడేస్తావా?
ఓ వద్దు.
ఫైనల్లీ అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. అండ్ వస్తా నర్వస్ ఉందా?
గాయస్ నన్ను కొట్టిండు గాయస్,
అనుకోకుండా తాకింది. అదే ఏం కాదు, నా ఐస్ క్రీమ్ పడేసినా కదా.
కావాల్సుకొని కొట్టిండు గాయస్. చూడండి చూడండి గాయస్.
మళ్ళీ ఐస్ క్రీమ్ పడేసినప్పుడు అట్లా. అరే దా ఉందా దా జల్దీ అడుగు. ఎంత ఫాస్ట్. ఇంకోటి చెప్పేది, నువ్వు ఏదైనా ట్విస్ట్ నువ్వు వచ్చినావంటే ఏమన్నా ట్విస్ట్ ట్విస్ట్ ఏదో ఒకటి చెయ్యి అక్కకి, అక్క మీద ఏదైనా ప్రాంక్ చేయొచ్చు.
ఏంటి
బల్లి లేదు ఇప్పుడు ఏదో దొరుకుతుంది బల్లి అన్నీ చిన్న చిన్న చిన్నప్పుడు వేసినావు అన్నీ. దా దా
హాయ్ అక్క. అరే నాకు ఇన్ని రోజులే కనిపించినా ఏందక్క?
అక్క ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది? నాకు వర్షం రాగానంటే చాలా ఉంటుంది వచ్చింది కదా, అండ్ మన ఛానల్ కూడా కనిపిస్తలేదు కదా, సో మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది, అందరూ ఉంటేనే బాగుంటది కదా Team అన్నప్పుడు.
అవును,
ఒకటేసారి అందరు వెళ్ళిపోయి ఎట్లనే ఉండే మొత్తం ఎట్లా
కానీ నాకు వర్షం లేకపోతే మంచిగా అనిపిస్తుంది అక్క.
నీకా?
అందుకనే నన్ను నమ్మద్దక్క.
మగవాళ్ళని నమ్మితే మనం అన్నలనైనా ఎవ్వరినైనా నమ్మితే మనము ఫ్యాన్ కురేసుకున్నట్టే ఉంటది.
నేను జోక్ చేసిన మరి సీరియస్ గారు
జోక్ అయినా సీరియస్ అయినట్టు ఉంటుంది గైస్. ఎందుకంటే నేను లేకపోతే ఈయన మంచిగా ఉంటాడు, అందరు మంచిగా ఉంటారు.
కాదు. ఇప్పుడు నేను
కానీ శైలక్క వీళ్ళు తప్ప ఈ అన్న మంచిగా ఉంటాడు అంతే. వీళ్ళందరికీ చెప్తలే.
అంటే అది అందుకని నేను మంచిగా ఉన్నాను. Thank you. నువ్వు అదే చెప్పినావు మరి ఇప్పుడు.
స్మార్ట్ ఉంటాడు అన్న అన్నకన్నా.
అయ్యా
మా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నావా?
చూస్తున్నా గుండె వేసినవి అన్నీ చూసిన నేను.
నేను ఏం వీడియో చేసిన?
అమ్మ సగం గుడి వేసి మూసపెట్టడము చూసిన అన్నీ చూసిన.
ఇప్పుడు కళ్ళ ముంగట నా మిసాలు తీసిన అది మాత్రం చెప్తలే, అంటే మొత్తం చూస్తలేదు వీడియో.
ఈ అక్క అది లంచ్ ఈ అక్క బండి మీద అట్లా చూసిన.
మళ్ళీ మిసాలు తీసింది నువ్వులే, నా మిసాలు తీసింది
అవి చూడలేదు.
కావాలని చేసింది కాదా? ఇప్పుడు వస్తా ఇంట్లో నుంచి మా ఛానల్ అంటే అంటే నీకెట్లా అనిపిస్తుంది? అంటే అంటే ఉంటుంది కదా ఇక అరే చిన్నపిల్లలు అంటే.
ఉంటది కానీ ఇక చిన్నపిల్లలు వద్దు అది ఎన్నో మాటలు అన్నారు. అంటే ఇప్పుడు అన్న ఎవరికైనా ఏదైతే ఎదగాలనే అందరికీ ఛాన్స్ ఇచ్చిండు అన్న.
అవును అవును
కానీ ఇప్పుడు వీళ్ళు లోకం అట్లా అనుకోలే కదా. ఇప్పుడు బయట నెగిటివ్ గా ఎక్కువ వచ్చింది, చిన్నపిల్లలతో ఇట్లా చేపిస్తాడు అట్లా చేపిస్తాడు అంటే ఇప్పుడు వాళ్ళకి ఇష్టం ఉండే యాక్టింగ్ అంటే నాకు ఇష్టం ఉందన్న అంటేనే తీసుకుంటా అన్న, లేదంటే ఆయనంతా అయితే పిలిచి తీసుకోలేడు.
అవునవును వాళ్ళు వచ్చారు. అవును
చెప్పు అరిసా, నీకు ఇంట్రెస్ట్ ఉండే వచ్చినావు
అవును
అవును, నాకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చిన నేను.
యాక్టింగ్ అంటే. అట్లాంటప్పుడు ఇప్పుడు మరి సినిమాలో కూడా మస్తు చేస్తారు చిన్నపిల్లల రోల్స్.
అవును చిన్నపిల్లలు చేస్తారు. అవును.
ఎగ్జాక్ట్లీ
అట్లా వాళ్ళని ఏమనకుండా ఇప్పుడు ఒకటేసారి ఇట్లా పెట్టింది
అది అనుకోకుండా అన్న టెన్షన్ మస్తు వచ్చేసినాయి గైస్ మీ మధ్యలో.
ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి నెగిటివ్ వేసి వేసి మొత్తం అనేసి అయితే అసలు మర్చిపోలేదు.
అవును, అది చాలా వరస్ట్. అండ్ అంటే ఇక గుర్తుండిపోతుంది అక్క అలాంటివి,
ఎట్లా తెలుసా, ఇట్లా డోర్ ఎవరైనా డోర్ ఇట్లా నాక్ చేస్తే ఉమ్మ ఎవరు వచ్చిండ్రు, పోలీసులు వచ్చిందా లేదంటే ప్రెస్ వాళ్ళు వచ్చిందా అంత భయంతో ఉండిపోయినా ఇంట్లోనే.
అంత భయంతో ఉండిపోయింది. ఇంకోటి అన్న కూడా లేకుండా ఆ టైంకి.
అన్న కూడా లేకుండా ఇంకా టీం అంటే మీరు కూడా ఎవరు లేరు.
అవును, మేము లేము అప్పుడు.
ఇంకా ఈ చిన్నపిల్లల కంటెంట్స్ చిన్నపిల్లల కంటెంట్స్ అని
అదే ఎక్కువ ప్రెషర్ పడ్డదని అంటారు అక్క బయట.
అదొక్కటి ఎక్కువ పాయింట్ అవుట్ చేసి మాట్లాడింది అన్నమాట.
సో అందుకే Varshitha కొన్ని రోజుల దాకా రాలేదన్నమాట ఛానల్కి, అంటే ఈ కంటెంట్స్ వల్ల. సో
ఇప్పుడు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే వాళ్ళంతా వాళ్ళు వస్తేనే తీసుకుంటాడు అన్న.
అవును,
ఒకటికి 10 సార్లు ఆలోచించి అది దాన్ని వీళ్ళేమో నెగిటివ్ గా అట్లా మాట్లాడుతూ పోర్ట్రేట్ చేసి
పోర్ట్రేట్ చేసి మన ఫ్యాన్ పేజ్లు ఉంటాయి కదా కొంతమంది ఫ్యాన్ పేజెస్, సో వాళ్ళు మొత్తం ఇట్లా లవ్ సెట్ చేసేసి అవన్నీ చేసి, అంటే ఇద్దరు మంచి ఫ్రెండ్స్ లేక.
అది ఓన్లీ కంటెంట్ వర్కే అని అర్థం. ఏదైనా కంటెంట్ లాగా తీసుకుంటే కాదు.
అవును,
ఇప్పుడు వీళ్ళు మొత్తం రాంగ్ పోర్ట్రేట్ చేసి
కంటెంట్ లాగానే చూస్తే అది మనకేం అనిపించదు.
ఇంకా కాకపోతుండే
అప్పుడు వీళ్ళే కావాలని చెప్పి ఇట్లా పోర్ట్రేట్ చేసి ఇట్లా చేసారు. అన్న అయితే ఫుల్ టెన్షన్ పడిండే. సో దేవుని దయ వల్ల మొత్తం సెట్ అయిపోయింది. ఇప్పుడైతే అందరూ హ్యాపీగా ఉన్నారు. అండ్ మన Varshitha మళ్ళీ వచ్చింది అనమాట. అందరూ Varshitha అంటే అన్న కూడా బాధపడ్డారు అక్క ఫస్ట్లో, అంటే వీడియోస్కి రాకుండా చేయడం వల్ల అన్న కూడా చాలా బాధపడ్డాడు, అంటే వీళ్ళు
అంతే.
అది అందరి లైఫ్ సేమ్ కావాలా.
ఏమైపోతారు అని చెప్పి.
అసలు నీకు ఎట్లా అనిపిస్తుంది? చాలా రోజులు వచ్చింది.
నాకు అంటే అందరినీ చాలా రోజుల తర్వాత కలిసినా కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఈ ఛానల్కి వస్తాను నేను అనుకోలేదు. ఇవన్నీ కేసులు అయినాయి కాబట్టి కొన్ని రోజులు నన్ను ఆపేసిండు. మళ్ళా రావడం నాకు ఇష్టం ఉంది అట్లా.
తీసుకుంటున్నారో లేదో అని భయపడుతుంది.
నీకు ఇంకోటి తెలుసా, thanks చెప్పాల్సింది మనకు కాదు, ఇమ్రాన్ అన్నకి, మా సబ్స్క్రైబర్స్. ఎందుకంటే కమెంట్ చేసారు కాబట్టి నువ్వు వచ్చినావు ఇప్పుడు ఈ దాకా. అంటే కమెంట్ చేసి అన్న చెప్పింది కాబట్టి సపోర్ట్ చేసిన subscribers thanks చెప్పు, అన్నకి కూడా చెప్పాలా, అక్కడికి
సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్స్ కి thank you.
అందరికీ thanks, అందరికీ thanks అక్క, నీకు thanks, నీకు thanks, అందరికీ సబ్స్క్రైబర్స్ కూడా thanks, Imran అన్న కూడా thanks.
కూడా చెప్పాలి. అని ఇట్లా పడేస్తున్నావు thanks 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 అని.
ఎన్ని thanks చెప్పినా కూడా సరిపోదు ఒకరికి.
నాయమ్మ నా తల్లి నా చిరా బాహుబలిక.
సో గాయస్, మేము ఏది చేసినా ఓన్లీ కేవలం కంటెంట్ వరకే. దాన్ని మొత్తం ఇట్లా పర్సనల్ గా తీసుకొని నెగిటివ్ గా పోర్ట్రేట్ చేయకండి. అండ్ ఇంకొకటి, ఇప్పుడు అంటాము, ఇప్పుడు సినిమా చూసి ఎంతమంది చెడిపోతున్నారు.
అవునవును
ఇప్పుడు ఈ వీడియోస్ చూసి కొంతమంది వచ్చిండ్రు అంటే కింద కామెంట్స్ పెట్టిండ్రు చాలా మంది. కొంతమంది కూడా వచ్చి మా పిల్లలు వీడియోస్ చూసి మా పిల్లలు చెడిపోతుండ్రు, మేము కూడా చేస్తాం అది అని అంటే, మరి సినిమాలు చూసి ఎంతమంది చెడిపోతుండ్రు, వాళ్ళని ఎవరు క్వశ్చన్ చేస్తున్నారు ఎందుకు మరి?
అవును. ఇంకా మేము అంత వల్గర్ కూడా చేస్తలేము అక్క. మేము నార్మల్గా అసలు ఫ్రెండ్స్ లాగా అక్క చెల్లెలు లాగా నార్మల్గా చేసినా కూడా
నార్మల్ గా ఫ్రెండ్స్ లాగానే.
అసలు ఫ్రెండ్స్ కూడా కాదు, అన్న చెల్లెలు లెక్కనే.
అన్న చెల్లెలు లాగా.
మెయిన్ ఫ్యాన్ పేజెస్ కి చెప్తున్నా, ఇట్లా నెగిటివ్ గా చేయకండి పోర్ట్రేట్ ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే వాళ్ళ వల్లనే ఎక్కువ స్ప్రెడ్ అయింది.
ఇప్పుడు స్ప్రెడ్ అయింది, ఎక్కువ స్ప్రెడ్ అయింది, నెగిటివ్ స్ప్రెడ్ అయింది. అంటే చిన్న పిల్లలకి ఇదేం చేస్తున్నారు అంటే మేము అసలు ఏం చేయలే, కానీ ఆ లవ్ సాంగ్ వేసేసి ఇద్దరి మధ్యలో అట్లా క్రియేట్ చేస్తున్నారు మొత్తం.
ఇప్పుడు ఇద్దరు మధ్య లవ్ సాంగ్స్ వేసేసి
సో అది ఒక్కటి చేయకండి గైస్, ఎందుకంటే వీళ్ళు కూడా వీడియోస్ చేసుకుంటే బతుకుతారు కదా.
ఫ్యాన్ పేజెస్ కి ప్లీజ్ దండం పెట్టి చెప్తున్నా.
సో కొంచెం మీరు అర్థం చేసుకోండి.
అంటే ఒకరు కడుపు కొట్టినట్టు అవుతుంది అనే ఉద్దేశంతోనే అన్న మళ్ళీ పిలిచిండు, అంతేగాని ఎందుకంటే ఇప్పుడు అంతే కదా, ఆమె ఇప్పుడు ఈమెకి అలవాటు అయిపోయింది ఇక్కడ యాక్టింగ్ అంటే అలవాటు అయిపోయింది, వస్తుంది.
అవును అవునవునవును అవును
ఇప్పుడు ఆమె కడుపు కొట్టినట్టు కదా అట్లా.
అవునవును
ఇంకోటి వాళ్ళు కూడా కొంచెం పూరే, అరే ఉన్న వాళ్ళు అంటేనన్నా వదిలేయచ్చు,
అవును. సో అందుకే అన్న మళ్ళీ పిలిచిన అనమాట. సో నిన్న నాకు చాలా thanks చెప్పాలా, ఎందుకంటే వస్తాను మళ్ళీ తెచ్చినందుకు ఛానల్కి.
మళ్ళీ అప్పటిలాగా ఎంటర్టైన్ ఇస్తావా, డల్ అయిపోతావా?
మరి ఇమ్రాన్ అన్నకి నేను
సో గైస్ మీకు 100% పక్కా ఎంటర్టైన్మెంట్ వస్తుంది వస్తా నుంచి.
ఇస్తా అక్క,
ఇస్తావా కదా?
ఇస్తా ఇస్తా, బరాబర్ ఇస్తా.
ఒకటి వస్తా. ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ వచ్చినావు కదా, సో మంచిగా ఒక డైలాగ్ చేసిన మా సబ్స్క్రైబర్స్ కోసం.
So guys, I'm once more, once more.
మళ్ళా మంచిగా మంచి 3 2 1 start.
And then so I'm back again. So guys, I'm back తగ్గేలే.
రేంజ్ ఇది పుష్ప గాడి రేంజ్.